హిందూ సాంప్రదాయంలో శుభముహూర్తాలకు పెట్టింది పేరు. శుభ ఘడియలు లేనిదే హిందూ సాంప్రదాయంలో ఎలాంటి పనులు మొదలు పెట్టరు. ఇందులోనే భాగంగా మూడంతో మూడు నెలల నుంచి ఎలాంటి శుభకార్యాలు ముహూర్తాలు లేవు. నేటి నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానున్నాయి. ఈ నెలలు శుభముహూర్తాలకు అనువైనవిగా పరిగణిస్తున్నారని కరీంనగర్ శ్రీ వెంకటేశ్వర ఆలయ అర్చకులు నరసింహాచారి లోకల్ ఎయిటీన్ తెలిపారు.
శ్రావణ మాసం అంటేనే శుభముహూర్తాలకు అనుకూలమైనటువంటి మాసం. ఈ మాసంలో శుభముహూర్తాలు ఈ నెల ఎనిమిది నుంచి ప్రారంభమవుతాయి. ప్రతి శ్రావణ మాసం కంటే ఈ శ్రావణ మాసం ప్రత్యేకం. ఎందుకంటే గత మూడు నెలల నుంచి కూడా రెండు నెలలు మౌఢ్యం ఏర్పడడం వలన, ఆ తర్వాత ఆషాఢ మాసం ఉండటం వలన ముహూర్తాలు లేవు. కాబట్టి అందరూ ముహూర్తాల కోసం ఎదురు చూస్తున్నారు. సుమారుగా గత మూడు నెలలు అంటే ఏప్రిల్ చివరి వారం నుండి ఒక నెల వరకు శుక్రమౌఢ్యమి, ఒక నెల వరకు గురుమౌఢ్యమి ఏర్పడింది. ఆ తర్వాత ఆషాఢ మాసం. మౌఢ్యమి అంటే మనం ఏ శుభముహూర్తం చేసినా కూడా గురుగ్రహం కానీ శుక్రగ్రహం కానీ దీన్ని అనుసరిస్తూ ఆ ముహూర్తాలు చేయడం మన సాంప్రదాయం.
మూడు నెలలుగా శుక్రమౌఢ్యమి, గురుమౌఢ్యమి, ఆషాఢం కారణంగా శుభముహూర్తాలకు యోగ్యం కానిదిగా శ్రావణ మాసం శుభముహూర్తాలకు మంచి మాసంగా పరిగణిస్తారు. దీని తర్వాత భాద్రపద ఆశ్వయుజ మాసంలో మళ్ళీ శుభగడియలు లేవు. మళ్ళీ కార్తీక పౌర్ణమికి మంచి ముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి శ్రావణ మాసంలో గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, శంకుస్థాపనలు, భూమి పూజ ముహూర్తాలు నిర్ణయించినట్లు పెద్దలు చెబుతారు. శ్రావణ మాసంలో మళ్ళీ సెప్టెంబర్ ముహూర్తం ముగుస్తుంది. కాబట్టి ఇప్పటికే చాలామంది శుభముహూర్తాల కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నారని ఆలయ అర్చకులు నరసింహాచారి లోకల్ ఎయిటీన్కు తెలిపారు.
ఈ నెల ప్రత్యేకం, ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకం. ముహూర్తాలు ఎక్కువగా ఉన్నాయి, ఎదురు చూసే వాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ ముహూర్తాలు ప్రారంభమవుతున్నాయి. మళ్ళీ ఆ తర్వాత రెండు నెలలు ఉండకపోవచ్చు. కార్తీక మాసం దాకా ముహూర్తాలు లేవు. ఈ నెల ఎనిమిది నుంచి ప్రారంభమై ఈ నెల చివరి వరకు ముహూర్తాలు ఉన్నాయి. ఆ తర్వాత రెండు నెలలు లేవు, భాద్రపద ఆశ్వయుజాలు లేవు. ఆ తర్వాత మళ్ళీ కార్తీకంలో ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో శుభముహూర్తాలు ఎక్కువగా ఉన్నాయి. ఇల్లు కట్టుకోవాలన్నా, వివాహం చేయాలన్నా, ఇంకేదైనా శంకుస్థాపన లాంటి మొదలు పెట్టాలన్నా ఈ మాసంలో చేసుకోవడం శుభప్రదం. కావున భగవద్బంధువులందరూ ఇది గమనించి ఈ మాసంలో శుభకార్యాలు చేసుకోవాల్సిందిగా మనవి.